హాయ్ అండి, welcome back to our channel V R cooking and vlogs. మన అమ్మవారి ప్రసాదాలు అయితే చేసుకుంటున్నాం కదండి. సో అందులో భాగంగానే ఇవాళ రవ్వ కేసరిని చేద్దాం. రవ్వ కేసరిలో తెలుసుకోవాల్సింది ఏముంది అనుకుంటున్నారా? లేదండి, రవ్వ కేసరి తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. మీకు ఒకవేళ తెలిసినట్టయితే నేను చేసిన విధానాన్ని మీరు కూడా చూసి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ మనం చేసే విధానం ఏంటంటే త్వరగా అయిపోయేలాగా అండ్ అలాగే మనకి హల్వా చూడడానికి కూడా రవ్వ రవ్వలా ఉంటుంది, కానీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం వీడియోనైతే. కానీ దానికన్నా ముందు మీరు మాకు కొంచెం సపోర్ట్ అందించండి. కొంచెం సపోర్ట్ అందించడం అంటే మీరు ఏమీ చేయక్కర్లేదు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి మాకు ఒక్క లైక్ చేయండి. అంతేకాకుండా మీ విలువైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఒక కప్పు రవ్వను తీసుకున్నాను. తర్వాత వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార, కొద్దిగా జీడిపప్పు అండ్ అలాగే కిస్మిస్ అన్నమాట. వీటిని వేయించుకోవడానికి నెయ్యి. తర్వాత నేను ముందుగానే ఇక్కడ వాటర్ని కొలుచుకొని పెట్టేసుకున్నానండి. వాటర్ మనకి ఒక కప్పు రవ్వకు గాను మూడు కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఇవి కూడా ఇక్కడ రవ్వను వేయించుకొని ఇక్కడ మనం వాటర్ అనేది మరిగించేసుకుందాం. ముందు ఇక్కడ మనం స్టవ్ అయితే వెలిగించేసుకుందాం అండి. ఇలా వెలిగించేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ అక్కడ వాటర్ మరుగుతుంటే కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మనకి రవ్వ కూడా వేగాలి కదా. సో అవి మరిగిన తర్వాత ఇందులో వేసుకుందాం. ఇందులో అయితే ఫస్ట్ మనం నెయ్యి అయితే వేసుకోవాలి. జీడిపప్పు వేయించడానికి సరిపడా వేసుకుంటున్నానండి. ఫస్ట్ రవ్వ కేసరికి నెయ్యి ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి మంచి టేస్ట్. ఇప్పుడైతే నేను ఇందులో జీడిపప్పు అయితే వేసి వేయించుకుంటున్నాను. జీడిపప్పు కొద్దిగా రంగు వచ్చాక కిస్మిస్ కూడా వేసుకోండి. ఇవి వేగిపోయినాయి కదా, మనం ఇప్పుడైతే పక్కకు తీసేసుకుందాం అండి. మనం జీడిపప్పు అది వేసుకొని పక్కకు తీసేసుకున్నాం కదా, మళ్ళీ నెయ్యి వేసుకోండి. నెయ్యి పడుతుంది. ఇప్పుడు నేతిలోనే మనం రవ్వను కూడా యాడ్ చేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని చక్కగా నిదానంగా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చి చక్కగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి.
ఈ హల్వా కూడా ఒక్కరు ఒక్కో తీరులో చేస్తారండి. సో ఇది నా తీరు, నేను ఎప్పుడు చేసే ప్రాసెస్ ఇదే అనమాట. ఇప్పుడు మంచి సువాసన వస్తుందండి, రవ్వ వేగుతుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకొద్దిగా వేగితే మనం ఆ వాటర్ అనేది ఇందులో యాడ్ చేసేసుకుందాం. మనకి ఇక్కడ సైమంటేనియస్గా ఇక్కడ రవ్వ వేయించుకుంటున్నాం, అక్కడ వాటర్ మరుగుతుంది, టైము తక్కువలో అయిపోతుంది. తర్వాత రెండో విషయం ఏంటంటే మనకి ఇది చూడడానికి హల్వా చాలా బాగుంటుంది అండ్ తినడానికి కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇందులో మనకి ఉండలు కట్టదు. ఇక్కడ రవ్వ వేడిగా ఉంటుంది, అక్కడ వాటర్ వేడి వేడి వాటర్ వేసుకున్నట్టయితే మనకి రవ్వ కూడా ఉండలు కట్టదనమాట. రవ్వ చక్కగా వేగిపోయింది. ఇక్కడ వాటర్ని కూడా చూడండి చక్కగా మసులుతున్నాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ని రవ్వలో వేసేసుకుందాం. మసులుతున్న నీళ్ళు తీసుకొచ్చి ఇలా వేసేసుకోండి. వెంటనే మనం చెయ్యి అనేది కొంచెం దూరంగా పెట్టుకోవాలండి, లేదంటే చాలా వేడి వస్తుంది అనమాట చేతి మీదకి. జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఓకేనా? ఎందుకంటే మనకి రవ్వ వేడిగా ఉంది అండ్ అలాగే వాటర్ కూడా వేడిగా ఉంది. ఇది ఒక్క నిమిషం ఇలా ఉడికిందాం. ఇది కొంచెం చూసారు కదా, మనం చూస్తుండగానే ఎలా దగ్గర పడిపోయిందో. మనం వేసి ఒక్క నిమిషం కూడా పూర్తిగా అవ్వలేదన్నమాట. ఎందుకంటే మనకి రవ్వ వేడిగా ఉంది అండ్ అలాగే వాటర్ కూడా వేడిగా ఉన్నాయి కాబట్టి చాలా త్వరగా దగ్గర పడ్డది. ఇలా దగ్గర పడిన తర్వాత షుగర్ని అయితే వేసేసుకోండి. మనకి ఇది పర్ఫెక్ట్ కొలతలు అనమాట. మీరు ఎప్పుడు చేసిన ఈ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దగ్గర పడిపోయింది కదా మనకి. నేను ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి పెట్టుకున్నానండి. నేను జస్ట్ కలర్ కోసమే వేస్తున్నానండి. మీరు చేసుకున్నప్పుడు మీ దగ్గర కుంకుమ పువ్వు కనుక ఉన్నట్టయితే కుంకుమ పువ్వు వేసుకోండి, చాలా మంచిది. ఇక్కడ నేను ఏంటంటే జస్ట్ వీడియో కోసం కలర్ వేస్తున్నాను. మీ మీకు కావాలంటే కలర్ వేసుకోండి, లేదంటే కనుక కుంకుమ పువ్వుని నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ నానబెట్టి అవి వేసుకున్నట్టయితే మనకి మంచి ఎల్లోయిష్ కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి కుంకుమ పువ్వు లేదండి, అందుకని నేను కలర్ వేసాను. ఇంకొద్దిగా నెయ్యి వేసుకున్నాను. బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే. ఎంత సింపుల్గా చేసామో చూసారు కదా, అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి స్ట్రక్చర్ కూడా చూసారా, చక్కగా రవ్వ రవ్వలా కనపడుతుంది, కానీ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట.
పావు గంట అంటే పావు గంటలో రెడీ అయిపోయే మంచి ప్రసాదం రెసిపీ అన్నమాట. ఇన్స్టెంట్ గా మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నా కూడా ఈ తీరులో చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చేస్తుంది. మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారనమాట, అంత బాగుంటుంది. మరి నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. మరి ఇంత మంచి రెసిపీని మీకు చూపించినందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. రేపు మరో ప్రసాదం వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.